నువ్వు బ్రతుకుతున్నావా లేక జీవిస్తున్నావా? ఈ ప్రశ్నకు నిజాయితీగా సమాధానం చెప్పగలవా? ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తావు. కానీ ఆ పని నీ జీవితాన్ని సార్థకం చేస్తుందా లేక కాలం వెల్లదీస్తుందా? ఇదే ప్రశ్న అర్జునుడు కూడా అర్థం చేసుకోలేకపోయాడు. కానీ కృష్ణుడు ఒక మాట చెప్పాడు, నీ కర్మ నిన్ను బ్రతికించాలి, లేకపోతే నువ్వు బ్రతికి ఉన్నప్పటికీ చనిపోయినట్టే. నువ్వు ఈ ప్రపంచాన్ని చూస్తున్నావా లేక ఈ ప్రపంచాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నావా? మన జీవితం ఒక స్టేడియం లాంటిది. ఇందులో ఇద్దరు మాత్రమే ఉంటారు. ఒకటి ఆటగాళ్ళు, రెండోది ప్రేక్షకులు. ప్రేక్షకుడు మ్యాచ్ జరుగుతుంటే స్టాండ్లో కూర్చొని చప్పట్లు కొడతాడు, గెలిస్తే సంబరపడతాడు, ఓడిపోతే తిట్టిపోస్తాడు. కానీ అసలు కృషి చేసిన వాడు ఎవరో తెలుసా? ఆటగాడు. ఆ ఆటగాడు గెలిచినా ఓడిపోయినా గ్రౌండ్లో చెమటోడ్చేవాడే అసలైన విజేత. అతనికి శ్రమ విలువ తెలుసు, బాధ విలువ తెలుసు, జయాపజయాల అర్థం తెలుసు. ప్రపంచాన్ని మార్చేది ప్రేక్షకులు కాదు, ఆటగాళ్ళు. ఒక ఐఏఎస్ ఆస్పిరెంట్ రోజు 10 గంటలు కష్టపడతాడు. కానీ సోషల్ మీడియాలో దేశం అభివృద్ధి చెందాలని టైప్ చేసేవాళ్ళు లక్షలు. ఒక ఎంటర్ప్రెన్యూర్ 10 ఏళ్ళుగా రచ్చ చేస్తున్నాడు. కానీ కాఫీ షాప్లో కూర్చొని ఆయనకి అదృష్టం కలిసొచ్చింది అనేవాళ్ళు ఎక్కువ. ఒక డైరెక్టర్ గొప్ప సినిమా తీయడానికి 5 ఏళ్ళు కష్టపడతాడు. కానీ థియేటర్లో పాప్కార్న్ తింటూ సినిమా బోరింగ్ అనేవాళ్ళే వేల మంది. కర్మ అనేది ఆటగాడిలా ఆడేవానికి మాత్రమే అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు గ్రౌండ్లో ఉన్నావా లేక స్టాండ్లో కూర్చుని కమెంట్స్ పెడుతున్నావా? నువ్వు చేసే పని నిజంగా నీ పని కాదా? సహజంగా మనం ఏదైనా చేయడానికి 2 కారణాలు ఉంటాయి. ఒకటి మనకు అవసరం, రెండు మనం కోరుకుంటున్నాం. కానీ కృష్ణుడు చెప్పేది వేరే. నీ పని నీ కర్తవ్యం. ఒక తండ్రి తన పిల్లల్ని పెంచడం కోసం రాత్రి పగలు కష్టపడతాడు, ఎందుకంటే అది అతని బాధ్యత. ఒక టీచర్ పిల్లలకు మంచి విద్య నేర్పుతుంది, ఎందుకంటే అది ఆమె బాధ్యత. నీ పనిని నువ్వు బాధ్యతగా చేస్తే ఫలితం నీకు రానివ్వకుండా ఆపే శక్తి ఎవ్వడికీ లేదు. నీ పని నువ్వు చేస్తావు, కానీ ఫలితం రాకపోతే? దేవుడే కలిసొచ్చాడు, కానీ నువ్వు ప్రయత్నించావా? ఒక రైతు పొలం దున్నాడు, విత్తనాలు వేశాడు, కానీ వర్షం వస్తుందా రాదా అనేది అతని చేతుల్లో లేదు. ఒక బిజినెస్ మ్యాన్ ఒక కొత్త సంస్థ ప్రారంభించాడు, కానీ అది విజయం సాధిస్తుందా లేదా అనేది అతని చేతుల్లో లేదు. నువ్వు కేవలం నీ పని చేయి, ఫలితం నీ బాధ్యత కాదు.
ఇప్పటికీ నువ్వు ఫలితాన్ని పట్టించుకుంటూ భయపడతావా, లేక ముందుకెళ్తావా? నీ పని కేవలం నీకోసమేనా, లేక లోకానికి కూడా ఉపయోగపడాలా? తన కోసం మాత్రమే బ్రతికేవాడిని ప్రాణి అంటారు. ఊహించిన దానికంటే ఎక్కువ మంది కోసం ఉపయోగపడేలా బ్రతికేవాడిని కర్మయోగి అంటారు. ఒక ఇంజనీర్ బ్రిడ్జి కట్టాడు, అది వేల మందికి ఉపయోగపడుతుంది. ఒక డాక్టర్ రోగిని బ్రతికించాడు, అతని జీవితం మొత్తం మారిపోయింది. నీ పని నిజంగా ఎవరి కోసం అన్నది కేవలం నీకు మాత్రమే తెలుస్తుంది. ఇంతవరకు ఈ పోడ్కాస్ట్ విన్నావు, ఇప్పుడు చెప్పు నీ పని ఏంటి? ఈ పోడ్కాస్ట్ వినడమే కాదు, ఇప్పటి నుంచే నీ జీవితంలో మార్పు తేవాలి. ఈరోజు ఒక చిన్న నిర్ణయం తీసుకో. నీ పనిని నిజాయితీగా చేయు. ఫలితాన్ని పక్కన పెట్టి కష్టపడు. నువ్వు చేసే పనితో ఎవరికైనా మేలు జరుగుతుందా అని ఆలోచించు. ఇప్పుడు నువ్వు నిజమైన కర్మయోగిగా మారతానని నిన్ను నువ్వు నమ్ముతావా? ఇప్పటి వరకు నువ్వు వినడం మాత్రమే చేశావు, ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు ఇంకా మౌనంగా ఉండిపోతావా? ఈరోజు నీ జీవితాన్ని మార్చడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈ పోడ్కాస్ట్ వినే ప్రతి ఒక్కరూ ఒక నిర్ణయం తీసుకోండి. ఈరోజు నేను నిజమైన కర్మయోగిగా మారతానని. ఫైనల్గా ఒకటి, ఈరోజు నీ జీవితాన్ని మార్చుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.